కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ నిరుద్యోగుల పరిస్థితి దీనాతి దీనంగా ఉందని, ఎంటెక్ బీటెక్లు చదివిన విద్యార్థులు తగిన ఉపాధి లేక వేరే చిన్న చిన్న వృత్తులలో తమ జీవనాన్ని సాగిస్తున్నారని మాజీ ఎంపీ చింతామోహన్ ఆవేదన వ్యక్తం చేశారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే దుగ్గరాజుపట్నం ఓడరేవు నిర్మాణం చంద్రబాబు నాయుడు కొనసాగించాలని, దీంతో లక్షలాది మంది ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుందన్నారు. మన్నవరం బెల్ ఫ్యాక్టరీ కూడా పునరుద్ధరించాలని కోరారు. చంద్రబాబు నాయుడు తెలుగువారి ఆత్మగౌరవాన్ని ఢిల్లీలో తాకట్టు పెడుతున్నారని, అందుకే ప్రతిసారి ఢిల్లీకి పరుగులు తీస్తున్నారని ఆయన ఎద్దేవా చేశారు.
చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగులో ముఖ్యమంత్రి అయ్యాడు. ముఖ్యమంత్రి అయిన మొదటి రోజే, మొదటి రోజు కాదు, కొన్ని నెలల్లోనే ఒక జాబు రాశాడు. అయ్యా, నాకు ఒక బంధువు ఉన్నాడు, నాకు బంధు ప్రీతి ఎక్కువ, నాకు ఒక బంధువు ఉన్నాడు, ఆయన బంధు ప్రీతి నాకు ఎక్కువ, మా ఇంటి పేరే అయింది కూడా చింతా విశ్వేశ్వరరావు నాకు బంధువు, ఆయన ఆయన వాణిజ్యం ఆయన బిజినెస్ తగ్గుతుంది కాబట్టి దుగరాజపట్టణ ఆఫ్ అని చెప్పి నితిన్ గడ్కరీకి ఆయన సొంత చేతితో జాబు రాశాడు. దుగరాజపట్టణ ఓడరేవని ఆపాడు చంద్రబాబు నాయుడు. మహా గొప్ప, నేను మొన్న గలవలేకపోయాను మా మందిలో ఉన్నప్పుడు. మరి దుగరాజపట్టణ ఓడరేవు ఈ ప్రాంత అభివృద్ధి అడ్డుకున్నటువంటి మహా గొప్ప మన ప్రాంతంలోంచి వచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు దుగరాజపట్టణ ఓడరేవుని ఆపాడు. మరి ముఖ్యమంత్రి అయిన తర్వాత మరి గాడి తప్పిపోతా ఉంది పరిపా గాడి తప్పిన పరిపాలన నేను గాడిలోకి తెస్తున్నాను నిన్ననే అన్నాడు ఆయన అసెంబ్లీలో. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని మేము తెచ్చాం రెండు వేల పదిలో, ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తా అన్నాం, ప్రధానమంత్రిని తీసుకొని వచ్చాం, ఆయనే చెప్పాడు ప్రతి ఇంటికి ఉద్యోగం ఇస్తానని. మన్నవరం బెల్ ఫ్యాక్టరీని ఎందుకు ఆపారు? ఎందుకు ఆపారయ్యా? ఏదన్నా కారణం ఉందా? ఏడు వందల యాభై ఎకరాలు ఇచ్చాం, మంచి పొలాలు ఇచ్చాం, భూములు ఇచ్చాం, పునాది రాయి వేసాం, డబ్బు ఇచ్చాం, ఎవరు ఆపారు? మేము ఓడిపోయినాం రెండు వేల పద్నాలుగులో. ఓడిపోవడంతో మొత్తం ఓడిపోయినట్టేనా? నువ్వు ముఖ్యమంత్రిగా వచ్చి ఎందుకు మన్నవరాన్ని గాడిలోకి తీసుకురాలేదు? ఎందుకు దాన్ని సరిగ్గా ముందుకు తీసుకెళ్ళలేదు? ఎవరు ఆపారు దీన్ని? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కదా ఆగిపోయింది. మరి ఎందుకు ఆగిపోయింది? మన్నవరం బెల్ ఫ్యాక్టరీ, దుగరాజపట్టణ ఓడరేవు రెండు ఈరోజు ఆగిపోవడానికి కారణం చంద్రబాబు నాయుడు అని నేను చేతులెత్తి సూటిగా చూపిస్తున్నా. కాదని ఆయన చెప్పమను, కాదు అని చెప్పగలడా చంద్రబాబు నాయుడు? ఏడు వేల ఎనిమిది మంది నిరుపేద మహిళలకు ఇల్లు తెచ్చాం, నువ్వు ఆపింది నీ ప్రభుత్వమే కదా. రెండు వందల తొంభై రెండు కోట్ల రూపాయలు మన్మోహన్ సింగ్ సంతకం పెట్టి ఇచ్చాడు. మొట్ట అదే చివరి సంతకం పాపం ప్రధానమంత్రిగా. మరి ఎలక్షన్ కమిషన్ వాళ్ళు మరి కోడ్ వచ్చినా కూడా వెనక తేదీ వేసి ఇచ్చాడు. ఎందుకు ఆపేవయ్యా ఏడు వేల ఎనిమిది మంది నిరుపేద మహిళలకి?
ఇవి చంద్రబాబు నాయుడు ఈ గాడి తప్పిన పరిపాలన అంటూ నిన్న చెప్పాడు కాబట్టి ఈరోజు గాడిలోకి తీసుకురావయ్యా. నేను నిన్ను ఎక్కువ విమర్శించదలుచుకోవాలా, కానీ చెప్పక తప్పదు. ఇవన్నీ మా కడుపులో మంట ఇదంతా. నువ్వు తిరుపతి రాజధాని చేయమని ఆ బ్రహ్మం గారు ఎప్పుడో చెప్పిందని నేనంటే నా పైన పోయి అబ్బో ఎంత ఒత్తిళ్ళో ఎలక్షన్ అప్పుడు. చివరికి నా టిక్కెట్టు కూడా ఆపారు కొంతమంది. ఓహో ఓహో ఓహో, దీనికి వెనకాల వ్యక్తి ఎవరో కూడా నాకు తెలుసు. ఏమయ్యా నీకు అంత ప్రేమ అమరావతి పైన? ఏం కావాలి? ఈ పది జిల్లాలు కర్నూలు నుంచి ఒంగోలు దాకా ఒక్క రూపాయిని ఇస్తున్నావా నువ్వు? అడిగేవాడు లేడు. పొద్దున్నే ఒక పెద్ద మేసాలు ఉన్నటువంటి గొప్ప రాయలసీమ నాయకుడికి ఫోన్ చేశా. ఫోన్ చేస్తే ఆయన చెప్తున్నాడు, చింతామోహన్ నాకు డెబ్బై ఏళ్ళు వచ్చేసినాయని. ఒరే వయసుకి దీనికి ఏం సంబంధం రా బాబు అంటే, అబ్బా ఎట్టబ్బా ఇప్పుడు ఎట్టబ్బా, నేను కరోనా ముందే ఆలోచిద్దాం అనుకున్నాను, నువ్వు ఇప్పుడు చెప్పేసినావే, చూద్దాం చూద్దాం నేను కూడా మాట్లాడతాను. ఇది చాలా నష్టం వస్తుంది, జాగ్రత్త. పది జిల్లాలు కాసుకొని ఉన్నారు.